అందరికీ దేవుని నామమున వందనాలు. మనందరం కలిసి బైబిల్ గ్రంథం నుంచి యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. అందరం కలిసి చదువుదాం. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. తిరిగి యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం, రెండవ వచనం కలిసి చదువుదాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాలు కలిసి చదువుదాం. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను. దేవుని సహాయార్థ నిమిత్తం ప్రార్థన దేవుని వైపు చూద్దాం. పరిశుద్ధమైన ప్రేమల తండ్రి, మహోన్నతుడా, అద్వితీయుడా, ఆలోచనకర్త, నిత్యుడ తండ్రి, సమాధానకర్త, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. మరొకసారి తిరిగి తిరిగి నీ పాద సన్నిధిలోకి చేరుట్లో మీరు ఇచ్చిన ఆధిక్యతకై, ధన్యతకై, కృపకై నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయా, మరి ఇప్పుడు నీ వైపు చూస్తుండగా మీ యొక్క వర్తమానాన్ని మాకు దయచేసి నూతనమైన రీతిలో నిన్ను ఆరాధించినట్లుగా మా పెదవులు తెరవవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి అయా. మరి మాట్లాడేవాడు వట్టివాడు, ఎందుకు పనికి రానివాడు ప్రభా, నీ యొక్క మాటల చేత నాతో మాట్లాడి నేను ఎలా ఆరాధించాలో మీరు నేర్పించవలసిందిగా కోరుకుంటున్నాను నాయన. మత్తయి సువార్త పది ఇరవై, ఇరవై ఒకటి తొమ్మిది, కీర్తన ఎనభై ఒకటి మూడు వాగ్దానం చేతబట్టి నీ వైపు చూస్తుండగా మీరు సహాయం చేయమని అడుగుతున్నావు. నీ శిలువ చాటును మరుగుపరిచి నీ యొక్క మాటలతో నన్ను మమ్మల్ని తృప్తిపరచవలసిందిగా కోరుకుంటూ గొప్ప దేవుడిగా స్తుతిస్తూ కనబడి కనబడకుండా పనిచేసిన శత్రు కార్యాలంతటినీ నజరేయుడైన యేసుక్రీస్తు రక్తంలో బంధించమని కోరుకుంటూ యేసయ్య నామంలో ఈ కొద్ది ప్రార్థన నీకే సమర్పిస్తున్నాను తండ్రి. మనం ఇక్కడ యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం మనం చూస్తూ వచ్చాం. మరి ఇది ఎంతో సుపరిచితమైన భాగము. మరి ఎన్నోసార్లు ఎంతో మంది వర్తమానికుల ద్వారా మరి మనం వింటూ వస్తున్న వాక్యము. అది ఇందులోంచి మనం ఒక భాగాన్ని ఇంతకుముందు నా గుర్తు మనం ధ్యానిస్తూ వచ్చాం, నిత్యుడగు తండ్రి అనే దాని మీద. అదే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలోంచి మనం ధ్యానిస్తూ వచ్చాం. ఆది అందు అనే దాన్ని బేస్ చేసుకొని ఆది అందు అనే దేన్ని సూచిస్తుంది అనే దాన్ని మనం ఇంతకుముందు ధ్యానిస్తూ వచ్చాం. ఆయన నిత్యుడగు దేవుడు అని మనం దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చాం ఇంతకుముందు. మరి ఆయన ఏ విధంగా నిత్యుడు అనే దాన్ని మనం చూసి ఆరాధిస్తూ వచ్చాం. ఏమని అంటే ఇంతకుముందు ఆయన నిత్యుడగు దేవుడు, నిత్యము మనల్ని నడిపించేవాడని ఆరాధిస్తూ వచ్చాం. మరి నిత్యుడైన దేవుడు నిత్యమైన భద్రత మనకి ఇచ్చాడని మనం ఆరాధిస్తూ వచ్చాం. నిత్యుడగు దేవుడు నిత్యమైన రక్షణ మనకిచ్చాడని మనం దేవుడిని ఇంతకుముందు ఆరాధిస్తూ వచ్చాం. ఇంతకుముందు మాటలు, ఇప్పుడు నూతనమైన మాటల ద్వారా మనం దేవుని వైపు చూసి మరి ఆ యొక్క గమనికలో మనం దేవుణ్ణి ఆరాధించినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. మరి ఈ యొక్క యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో మళ్ళీ అదే వాక్యము, ఆది అందు వాక్యం ఉండెను, ఇన్ the beginning అని ఉంటుంది ఇంగ్లీష్ బైబిల్లో. మరి అదే ఆది కాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో కూడా ఏమని ఉంటుంది? ఇన్ the beginning, ఆది అందు అని యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుంది. ఇది దేన్ని సూచిస్తుంది? ఆది అందు. మరి ఇప్పుడు మనం పాడుకున్న పాటల్లో కూడా మరి నూట అరవై ఒకటో పాట ఒకటో వచనంలో కూడా మరి నిత్యం ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని మనం చూస్తూ వచ్చాం. అలాగే మరి మూడో లాస్ట్ పాటలో కూడా ఆయన నేనే అల్ఫా ఒమేగా, ఆది అంతమని పాడుకుంటూ వచ్చాం. అది దేన్ని తెలియజేస్తుందండి?
ప్రారంభం.
అది అంటే నేను ముందున్నాను, ఇప్పుడు ఉన్నాను అంటే ఇన్ the beginning అంటున్నాడు. అంటే ఈ యొక్క భక్తుడు మరి యోహాను శిష్యుడు ఏమంటున్నాడు అంటే ఇన్ the beginning అని ఆరంభిస్తూ వచ్చాడు ఈ పత్రిక. ఇన్ the beginning అంటే అంత ముందు దానికి దీనికి కలిపి పోలుస్తూ ఆయన అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు అని తెలియజేస్తూ ఈ యొక్క వచనాన్ని మాట్లాడుతున్నాడు. మరి ఇన్ the beginning అంటే ఆయన యొక్క నిత్యుడు, ఇవాళ ఉన్న వ్యక్తి కాదు, ఇంత ముందు నుంచి ఉన్న వ్యక్తి అని తెలియజేస్తూ తను ఇక్కడ ఆరంభిస్తూ వచ్చాడు ఈ యొక్క పత్రిక. ఆ కోణంలో ఆ యొక్క దృక్పథంలో మనం కొన్ని మాటలు తలంచి మనం దేవుణ్ణి ఆరాధిద్దాం. మరి ఇందా మనం చదువుకున్న వాక్యంలో క్లియర్గా రాయబడింది ఆ మాటకి ఆయన ఎవరు? నిత్యుడగు నిత్యుడగు తండ్రి, ఎవర్ లాస్టింగ్ ఫాదర్ అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది. కాబట్టి ఆ యొక్క నిత్యుడు అంటే ఏంటి? మరణం లేని వాడిని అమరుడు అంటాం కదా. నిత్యుడు అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు కదా. నిత్యుడు అంటే నిన్న ఉన్నాడు, ఇవాళ ఉన్నాడు, రేపు ఉంటాడు అనే వాళ్ళని మనం నిత్యుడు అంటాం. అది ఒక మన దేవాది దేవునికి మాత్రమే ఈ యొక్క లక్షణం అనేది ఉంది. అందుకని ఆయన చెప్తూ వచ్చాడు, మరి నేను నా యొక్క నిత్య జీవాన్ని మీకు ఇవ్వడానికి నేను ఈ లోకానికి వచ్చానని అనేక మార్లు యోహాను సువార్త పత్రికలో మనం చూస్తూ వస్తాం. మరి మనకి దేవుడు ఆ యొక్క నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చాడు. నిత్య జీవం ఇవ్వటానికి వచ్చాడంటే అర్థం ఏంటి? అంతకుముందు మనలో ఏం లేదు, నిత్య జీవం లేదు.
నిత్య జీవం లేదు.
అంటే నిత్య జీవానికి ఆపోజిట్ ఏంటి? నిత్య మరణం. అంటే ఒకప్పుడు మనం ఎలాంటి జీవంతో ఉన్నవారం, రక్షించబడక పూర్వం మనలో ఏముంది?
మరణం.
నిత్య మరణం అనేది మనలో ఉంది. ఆ యొక్క నిత్య మరణం అంటే అగ్నిగుండానికి అని ప్రకటన ఇరవై ఒకటి ఏడు అక్కడ మనందరం చదువుతాం, అది తెలుసు. అక్కడ ఒకసారి చూడండి, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనం.
ఇంతవరకు నాకు నీలో
ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఏడు సిస్టర్,
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును.
ఎనిమిదో వచనం సార్, క్షమించు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణము. ఈ యొక్క మరణాన్ని గురించి మరి మాట్లాడుతుంది. అంటే ఒకప్పుడు మనం ఈ లోకంలో జీవిస్తూ మన యొక్క పాపాల చేత, మన అపరాధముల చేత మనం చచ్చిన వారమై దాని ద్వారా వచ్చే మన యొక్క మరి ఆ రివార్డ్ ఏంటంటే నిత్య మరణం. మరి నిత్య మరణానికి వెళ్ళవలసిన మనల్ని ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే అందులోంచి మనల్ని రప్పించడానికి, ఆ యొక్క నిత్య మరణాన్ని నుంచి నిత్య జీవానికి మనల్ని నడిపించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ యొక్క లోకానికి వస్తూ వచ్చారు. అందుకనే ఆయన నేను నిత్యుడకు తండ్రి అని అంటున్నాడు. ఆ యొక్క నిత్యుడకు తండ్రి ఏం చేస్తూ వచ్చాడంటే నిత్యమైన మరణాన్ని నుంచి మనల్ని నిత్యమైన మరి ఆ యొక్క జీవంలోనికి మనల్ని నడిపిస్తూ వచ్చాడు. అందుని బట్టి మనం ఆరాధించాలి. ఎవరైతే ఇంకనూ రక్షించబడలేదో దయచేసి గమనించండి, మీరు ఇంకను నిత్య మరణానికి మీరు ఇంకను లోనైన వారే. మీరు ఈ దినాన చనిపోతే మీరు కూడా ఇక రెండో మరణ మరణమైన అగ్నిగుండంలోనికి మీ యొక్క ఆత్మ వెళ్తుంది. మరి మీకు ఈ యొక్క నిరీక్షణలోకి మీరు రావాలి అంటే ఈ యొక్క అగ్నిగుండంలోంచి, ఈ యొక్క రెండో మరణంలోంచి నిత్య జీవం వైపు మీరు నడిపించబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే మార్గము. ఆయనే చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు అని. ఈ లోకంలో ఎవరు చెప్పలేదండి నేనే మార్గమును అని, నేనే సత్యమును అని, నేనే జీవమును అని. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే ఈ యొక్క లోకంలో మరి తాను చెప్తూ వచ్చారు నేనే మార్గమును అని. అంటే మార్గం అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడి నుంచి ఒక వేరే ప్రదేశానికి వెళ్ళాలనుకోండి కదా, మార్గం ద్వారా వెళ్తాం కదా, దారి, ఆ దారి ద్వారా వెళ్తాం.
దారి దారి.
ఆ దారి కాకుండా వేరే దారి లేదని చెప్తున్నాడు దేవుడు. అంటే వేరే ఆప్షన్ లేదు కదా మనకు అర్థం అవటానికి. ఇప్పుడు ఇక్కడ నుంచి సపోజ్ ఒక్కరే వెళ్ళాలనుకోండి, ఒకటి రూట్ కాదు, చాలా రూట్లు ఉన్నాయి మనకి. ఇక్కడి నుంచి వెళ్ళాలంటే నాలుగైదు రూట్ల ద్వారా వెళ్ళొచ్చు. అదే కానీ పరలోకం వెళ్ళాలంటే ఒకటే దారి అని చెప్తున్నాడు దేవుడు. అదేంటి? నేను అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా తప్ప ఎవరును పరలోకం చేరలేరు అని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి నీవు ఇంక రక్షించబడకపోతే మరి యొక్క మార్గంలోనికి నువ్వు రాలేని వాడిగా ఉంటావు. ఈ మార్గంలోనికి నువ్వు రాకపోతే ఆ యొక్క పరలోక రాజ్యం అనగా మోక్ష రాజ్యాన్ని నువ్వు చేరలేని వాడిగా నువ్వు ఉంటావు. కాబట్టి ఆ యొక్క బహుమానాన్ని మరి ఏదైతే మరి విశ్వాసము నిరీక్షణ మనం కలిగి ఉన్నామో, మరి ఇంక నువ్వు రక్షించబడకపోతే ఆ యొక్క పరలోకం మీరు చేరలేరని మరి మరొకసారి దేవుడు తెలియజేస్తుండగా నువ్వు చేయవలసింది ఒకటే, చిన్న ప్రార్థన చేయటమే. ప్రభువా నన్ను క్షమించు పాపిని అని గుర్తు ఎరిగి నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీవు రక్షించబడతావు. దేవుడు అప్పుడు ఆయన మార్గంలో నిన్ను తీసుకొచ్చి ఆ మోక్ష రాజ్యానికి నిన్ను తీసుకెళ్ళినట్లుగా నిన్ను సిద్ధపరుస్తూ వస్తాడు. అది ఒక రోజుతో వచ్చేది కాదు, మరి ప్రతిదినము దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ వస్తాడు. కాబట్టి ఆ యొక్క రాజ్యం కొరకు ఆ నిత్య రక్షణ పొందాలంటే మరి నిత్యమైన ఆ యొక్క నరకం నుంచి తప్పబడి తప్పించబడి నిత్యమైన ఆ పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి. అప్పుడే మనకి అంతిమంగా రక్షణ అనేది అప్పుడు పూర్తి చేయబడుతుంది. అప్పటి వరకు మనం ప్రతిదినము రక్షించబడుతూనే ఉండాలి. ఈ యొక్క శ్రమల ద్వారా, పాపము ద్వారా, ఈ లోకంలో ఉన్న పాపము మస్టు మలినం నుంచి మనం తప్పించబడి మనం రక్షించబడుతూ ఉండాలి. ఎప్పుడైతే దేవుని రాజ్య దేవుడు రాకడ వస్తుందో, లేదంటే మనం పిలువబడతామో, ఆయన రాకడ వచ్చిన తర్వాత ఆయన రాజ్యంలో మనం చేరినప్పుడు మనము ఆ యొక్క సంపూర్ణమైన రక్షణలోకి మనం వచ్చిన వారంగా ఉంటాం. ఆ యొక్క రక్షణ అనేది కూడా ఇంతకుముందు మనం చూస్తూ వచ్చాం, ఎవరి నిత్యమైన రక్షణను చూస్తూ వచ్చాం. కాబట్టి ఈ యొక్క మరి ఎవరైతే రక్షించబడలేదో మరలా మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభువు నామమున మనం చేస్తున్నాం. అయితే ఇవాళ మనం చదువుకున్నది వచ్చిన నుంచి మనం ఒక పాట కూడా పాడుకున్నాం కదా, దాంట్లో ఏమని పాడాం? నిత్యమైన ప్రేమ దేవుడు చూపించాడు అని కదా. దాంట్లో యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం అందరు తీయండి. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం అందరం కలిసి చదువుతాం. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. మరి గత సంవత్సరం మూటకాడు వాగ్దానంలో కూడా ఇదే ఒక మాట కదా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. శాశ్వతము అంటే కదా not temporary అని, అంటే తాత్కాలికం కాదు అని. అంటే దీన్ని దేన్ని సూచిస్తుంది? నిత్యత్వాన్ని సూచిస్తుంది కదా. కాబట్టి దేవుడు ఎలా ప్రేమిస్తున్నాడంటే, మన నిత్యుడగు దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడంటే శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. అంటే నిత్యత్వము నిన్ను ప్రేమించేవాడుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, తండ్రి అయిన దేవుడు మనకి కనబడుతున్నారు. కాబట్టి ఆయన ఎలా ప్రేమించాడు అంటే ఉదాహరణకి రోమా ఐదో అధ్యాయం, దయచేసి అందరు తీయండి. రోమా ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం అందరం కలిసి చదువుతాం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మరి ఇక్కడ ప్రేమ గురించి నిర్వచనం ఇక్కడ మనకు కనబడుతుంది. దేవుడు ఎలా ప్రేమించాడు, శాశ్వతమైన ప్రేమ అంటే ఏంటి అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది.
సో అందులో మొదటి భాగం ఏంటంటే మరి యొక్క శాశ్వతమైన ప్రేమలో మనం పాపులుగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని ప్రేమించాడు. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఉదాహరణకి ఒక జడ్జి ఉన్నారు, జడ్జి గారు. ఆ యొక్క జడ్జి గారు తీర్పు తీర్చక ముందే, ఓకేనా, అంటే నువ్వు పాపివి, ఆ యొక్క పా తీర్పు తీర్చక ముందే నీ కొరకు వచ్చేసి ఆయన నేను ఈ యొక్క శిక్ష అంతా నేను భరిస్తున్నాను అన్నాడు అనుకోండి, ఎట్లా ఉంటుంది? ఒక జడ్జి గారు వచ్చి ఆయన జడ్జిమెంట్ ఇవ్వకముందే వచ్చేసి నేను ఇక నీకు ఈ శిక్ష వేయట్లేదు, నేనే నీ గురించి శిక్ష పొందుతాను, నువ్వు ఈ రోజు నుంచి ఇంటికి వెళ్ళిపోయి మంచిగా బతుకు నాయన అన్నాడు అనుకోండి ఒక జడ్జి గారు. ఆ ఖైదీకి ఎట్లా ఉంటుందండి? చాలా సంతోషంగా ఉంటుంది కదా. కాబట్టి అట్లాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మనతో తెలియజేస్తున్నారు, మీరు ఒకప్పుడు పాపులుగా ఉన్నప్పుడే నేను మిమ్మల్ని ప్రేమించాను, నా యొక్క ప్రేమ శాశ్వతమైనది, నా యొక్క ప్రేమ నిత్యమైనది, అందును బట్టి మీరు నన్ను ఆరాధించాలని దేవుడు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాడు. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు మనందరికీ తెలుసు, ఆయన్ని ఆరాధించేవారు అట్టి వారి కావాలని తండ్రి వెతుకుచున్నాడు అని అక్కడ రాయబడి ఉంటుంది. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నన్ను నూతనమైన అనుభవంలో వారి యొక్క జీవితంలో పొందిన అనుభవం చేత నన్ను ఆరాధించాలని దేవుని యొక్క ఆశ. అదే ఆత్మతో సత్యంతో ఆరాధించడం అంటే ఎవరైతే ఆ యొక్క ప్రేమను రుచించారో, ఎవరైతే ఈ యొక్క ప్రేమను తెలుసుకున్నారో వారు మాత్రమే ఆరాధించినప్పుడు ఆ యొక్క ఆరాధన ఏంటంటే రుచి చూసి ఆరాధించడము. మరి అది అది దేవుడికి ఇంపైన ఆరాధన. అలా కాకుండా ఇప్పుడు నేను ఆ రుచిని చూడకుండా నేను వెళ్ళిపోయి ఇప్పుడు ఓ బిర్యానీ బాగుంటుందంట అంటే ఎలా ఉంటుంది, అది బాగుంది అంటే ఎలా ఉంటుంది కదా, వ్యత్యాసం ఉంది కదా. హైదరాబాద్ బిర్యానీ బాగుంటుందంట అంటే ఎవరో చెప్పింది నేను చెప్తున్నాను, అదే బాగుంది అంటే నేను రుచి చూశాను కదా. అట్లాగే మనం కూడా రుచి చూసి, మరి ఎవరైతే రుచి చూసి ఆయన ప్రేమను అనుదినము మరి రుచి చూస్తున్నారో వారు ఆరాధించినప్పుడు ఆ ఆరాధన దేవుడికి అంగీకారంగా ఉంటుంది, ఆయనకి ఇంపైన సువాసనగా ఆగ్రాణించబడేదిగా ఉంటుంది. కాబట్టి మొదటి అనుభవంలో ఆయన మనల్ని ఎలా ప్రేమించాడు అంటే మరి మనం చూస్తూ వచ్చాము, ఆయన నిత్యమైన ప్రేమతో ప్రేమించాడని మనం చూస్తూ వచ్చాం. కీర్తన గ్రంథం నూట మూడో అధ్యాయం పదిహేడవ వచనం.
ఆయన నిబంధనను గైకొనుచు ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును.
ఉమ్. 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 ఉమ్.
ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరములు నిలుచును.
ఉమ్. చాలు సిస్టర్. సో ఇక్కడ ఏమని ఉంటుందంటే ఆయన మరి ఆయన కృప యుగ యుగములు నిలుచును. కాబట్టి ఆయన యొక్క కృప కనికరము అంటే ఎప్పుడైతే ఆయన మనల్ని ప్రేమించాడో ఆయన మనల్ని కృప చూపేవాడుగా ఉన్నాడు మన ఎడల. ఆ యొక్క కృప అనేది మరి యుగ యుగములు నిలుస్తుంది అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. మరి ఇంకను ఎవరైతే రక్షించబడలేదో వారి యొక్క కృపలోనికి అనగా యేసుక్రీస్తు వారిలోనికి రాలేని వారుగా మీరు ఉన్నారని అర్థం. మీరు ఆయన ప్రేమను రుచి చూడని వారని అర్థం. తద్వారా మనం ఇందా చూసుకుంటూ వచ్చాం, ఆ యొక్క నిత్య జీవం బదులుగా మీరు నిత్య నరకానికి అనగా నిత్య మరణానికి మీరు మరి ఆ యొక్క దాసులు అవుతారని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైతే రక్షించబడ్డారో ఆ అనుభవంలోంచి నూతన అనుభవంలోకి వచ్చిన వారు ఈ యొక్క మాటను బట్టి దేవుణ్ణి ఆరాధించాలి. ప్రభువా, నీవు నన్ను రక్షించావు, రక్షించక పూర్వం నేను ఇక నిత్యమైన అగ్నికి, నిత్య అగ్నికి నేను ఆ యొక్క మరి పోతుండగా మరి మీరు నన్ను తప్పించి మీరు ఈ లోకానికి వచ్చి నా కోసం ఆ శిలువలో రక్తాన్ని కార్చి మీ యొక్క రక్తం చేత నా ప్రతి పాపమును కడిగి నన్ను పవిత్రపరిచి ఆ యొక్క నిత్య జీవాన్ని నాకు అనుగ్రహించి నిత్య రాజ్యంలో నన్ను వారసుడిగా చేశారయ్యా, అందరు బట్టి నేను ఆరాధిస్తున్నానని మొదటి అనుభవంలో మనం దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉన్నాం. రండి, రెండో అనుభవం కింద కీర్తన గ్రంథం మనం ఇక్కడే ఉన్నాం కదా, పన్నెండవ వచనంలో.
పడమటి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు.
చాలు సిస్టర్. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమంలో మనకు అంత దూరపరిచి ఉన్నాడు. మరి ఇంకో వచనము మీకా గ్రంథం ఏడో అధ్యాయం, ఈ రెండు వచనాలు చదివి దాన్ని వివరించుకుందాం. ఏడో అధ్యాయం. మరి గత నెలలో అంకులు మరి స్టీఫెన్ చిన్న అంకులు కూడా ఈ వచనాలు మన గమనానికి తీసుకొస్తూ వచ్చారు. పంతొమ్మిదో వచనం, ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు.
ఆయన
కాబట్టి ఈ రెండు వచనాలు చూసినట్లయితే మన పాపాలు మన దోషాల్ని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే పడమటికి తూర్పుకి ఎంత దూరమో అంత దూరపరిచాను అంటున్నాడు. అంటే ఒక ఇంకొక మాటలో చెప్పాలంటే మీ యొక్క పాపాలని నేను నిత్యము జ్ఞాపకం చేసుకోకుండా తుడిచివేశాను అని. నిత్యము జ్ఞాపకం చేసుకోవట్లేదు నేను, ఇంకెప్పుడు జ్ఞాపకం. మనమైతే ఏం చేస్తాము, మాటి మాటికి జ్ఞాపకం చేసుకుంటున్నాం. కానీ దేవుడైతే నిత్యం నేను జ్ఞాపకం చేసుకోను, నేను తూర్పుకి పడమరకి ఎంత దూరం అంత దూరపరిచాను, అగాధ జలముల ఎంత దూరము లోతులో నేను మీ యొక్క పాపాలు పడవేశానని తెలియజేస్తుంది. అంటే మరి దీన్ని దేన్ని సూచిస్తుందంటే నిత్యమైన క్షమాపణ కదా, ఎవర్ లాస్టింగ్ ఫర్గివ్నెస్, నిత్యమైన క్షమాపణ. రెండో అనుభవంలో మనం దేవుని ఎందుకు ఆరాధించాలంటే ఆయన మనల్ని ఎలా క్షమించాడంటే ఆయన నిత్యమైన క్షమాపణతో మనల్ని క్షమించాడు. మన పాపాలు మరి క్షమించి ఆయన మనల్ని పవిత్రులుగా పరిశుద్ధులుగా చేశాడు. మరి ఆ అనుభవంతో మనం దేవుణ్ణి ఆరాధించాలి. మరి ఆ యొక్క సముద్రం లోతు గురించి అంకుల ఆదినాన్ని మనతో తెలియజేస్తూ వచ్చారు. ఎంత లోతు ఉంటుంది అని ఇంచుమించు ఎన్నో కిలోమీటర్లు చెప్తూ వచ్చారు. అన్ని వేల కిలోమీటర్లు మరి ఆ యొక్క సముద్రంలో మరి మన పాపాలు పడేశారంటే దాని అర్థం ఏంటంటే దేవుడు నేను జ్ఞాపకం చేసుకోను అని దాని అర్థం. మరి ఆ యొక్క సముద్రం లోతులు అంత లోతులోనే ఇప్పుడు మనం వాడే మొబైల్స్, ఇంటర్నెట్ అంతా కూడా దేని ద్వారా జరుగుతుందంటే ఆ సముద్రం అగాధం నుంచే జరుగుతుంది.
మన ఇంటర్నెట్ అంతా కూడా అక్కడే కేబుల్స్ ఉంటాయి. ఆ సముద్రం అగాధంలో మన దేశం నుంచి దేశానికి వైర్లు అనేవి ఉన్నాయి. అంత మానవుడి యొక్క మరి జ్ఞానము అంత మరి లోతులో ఉండి వాళ్ళు చేయాలని ఆశిస్తున్నారు. కానీ అయితే ఈ యొక్క అగాధంలో వేసిన యొక్క దేవుడు ఇక పాపాలు అది జ్ఞాపకం చేసుకొని ఆయన వైపు చూసేవారు ఈ దినాన మానవుడు లేరు. మరి వారి జ్ఞానం ఎంతో వరకు ఉందంటే ఆ యొక్క సముద్రం అగాధంలోకి వెళ్ళిపోయాక వైర్లు వేసే వరకు ఉంది. కానీ ఆ యొక్క దేవుని మాత్రం వారు మర్చిపోయి ఆ యొక్క సృష్టాన్ని పూజించేవారుగా ఉన్నారని మనకి తెలుస్తుంది. కాబట్టి ఇంకను ఎవరైతే దేవుని మర్చిపోయి సృష్టాన్ని పూజిస్తున్నారో మీరు కూడా మరి యొక్క నిత్యమైన క్షమాపణలోకి మీరు రాని వారుగా ఉన్నారు. మీరు నిత్యమైన క్షమాపణలోకి వచ్చినప్పుడే మీరు ప్రభువుని ఆరాధించగలరు. అది రెండవ అనుభవము. మూడవదిగా మనందరము కలిసి ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయం ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయం యాభైవ వచనం నుంచి
సహోదరులారా,
అందరం కలిసి చదువుదాం సిస్టర్. యాభై ఒక యాభై నుంచి అందరం కలిసి చివరి వరకు. సహోదరులారా, నేను చెప్పుది ఏమనగా రక్త మాంసములు దేవుని రాజ్యం స్వతంత్రించుకున్న నేరవు, అక్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. ఇదిగో మీకు ఒక రాజ్యము తెలుపుచున్నాను. మనమందరం నిద్రించము గాని నిమిషములో ఒక రెప్ప పోటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, వ్యర్థమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయము మరణము మృంగబడెను అని రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహింపబడిన దేవునికి స్తోత్రము కలుగును గాక. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి నుండి ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. మరి ఇక్కడ మనం చూసాము, మరి ఈ యొక్క యాభై నుంచి యాభై ఏడు వచనాల వరకు ఇది దేన్ని సూచిస్తుందంటే మన యొక్క నిరీక్షణని సూచిస్తుంది. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత ఎవరైతే నిద్రింపబడ్డారో, మరి ప్రభువులో నిద్రింపబడిన వారు వారి యొక్క శరీరము మహిమా శరీరముగా మార్చబడుతుందని, ఆ కడబూరం రోగాన్ని వారందరూ లేపబడతారని ఒకటో దశలో నెలకు ఐదో అధ్యాయం చివరి వచనాల్లో కూడా ఇదే మాటలు అక్కడ మరలా పౌరులు గారు రాస్తారు. కాబట్టి ఆ యొక్క నిరీక్షణ, మనకున్న నిరీక్షణ ఏంటండి?
మనం అందరం ఉన్న నిరీక్షణ ఏంది? మనం అందరం పరలోకం వెళ్తామని నిరీక్షణ ఉన్నాం. కానీ ఈ లోకంలో ఉన్న మనము చనిపోయాం కదా, మరి మన ఆత్మలకి శరీరాలు మరలా మహిమా శరీరాలు వస్తాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన వచ్చినప్పుడు మీరందరూ లేపబడతారు. మృతులైన వారు, ప్రభువునందు మృతులైన వారందరూ ఈ అక్షయమైన శరీరము, ఆ మర్త్యమైన శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. అమర్త్యత అంటే ఇక మరణం లేదు అని కదా అమర్త్యత అంటే. కాబట్టి ఆ యొక్క మరి దేవుడు వచ్చినప్పుడు మనము మహిమా శరీరములతో లేపబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది మనకి దేవుడు అనుగ్రహించిన నిరీక్షణ. ఇదేం నిరీక్షణ అంటే ఒక రోజుతో ఉండేదా ఈ నిరీక్షణ? ప్రతిదినం ఉండాలి కదా, అనుక్షణం ఉండాలి కదా. కాబట్టి దేన్ని తెలియజేస్తుందంటే నిత్యమైన నిరీక్షణ దేవుడు మనకి ఇస్తూ వచ్చాడు. మరి ఎవర్ లాస్టింగ్ హోప్ మనకున్నది ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు త్వరలో రానై ఉన్నాడనే నిరీక్షణ, ఆయన వచ్చి ఏం చేయబోతున్నాడనే నిరీక్షణ మనకిస్తూ వచ్చాడు. మరి ఆయన అందుకే అన్నాడు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగో అధ్యాయంలో, నేను తండ్రి యొద్దకు వెళ్తాను, మీకు స్థలం సిద్ధపరుస్తాను, నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో మనం ఎరుగుదుము. కాబట్టి మనకున్న నిరీక్షణ ఏంటి? క్రైస్తవ నిరీక్షణ ఇదే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన్ని తిరిగి లేచి తండ్రి యొద్దకు వెళ్ళాడు, మరలా తిరిగి తాను రానై ఉన్నాడు అని అనేక ప్రవక్తలు తెలియజేస్తూ వచ్చారు. మరి దేవుడు కూడా తన నోటితో తాను తెలియజేస్తూ వచ్చాడు. మరి ఈ వచనాలన్నీ మరి దేన్ని సూచిస్తున్నాయి అంటే మన యొక్క నిరీక్షణ. ఆయన ఆది సంభూతుడిగా, అంటే ఆది సంభూతుడు అంటే ప్రథముడుగా అని, అంటే మరణించి చనిపోయి మరలా తిరిగి లేచిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మొదటి వారు కదా. కాబట్టి ఆయన ఆది సంభూతుడిగా లేపబడ్డాడని పౌలు గారు ఒక చోట రాస్తా వచ్చారు. కాబట్టి ఆయన ఆది సంభూతుడిగా లేపబడ్డాడు. నీవు నేను ఆయన నమ్ముకున్నాం కాబట్టి నీవు నేను కూడా ఒక దినాన లేపబడి మహిమా శరీరం ధరించి ఆయనతో కూడా మనం కొనిపోబడతామని మనకి దేవుడు మనకిచ్చిన మరి శుభప్రదమైన నిరీక్షణ. దాన్ని ఇంకో చోట ఇంగ్లీష్లో బ్లెస్డ్ హోప్ అని ఉంటుంది. దానికి వచనం కూడా నేను చూపిస్తాను. తీతు గ్రంథం రెండో అధ్యాయం పదమూడో వచనం, బ్లెస్డ్ హోప్ అని ఉంటుంది, శుభప్రదమైన నిరీక్షణ. తీతు గ్రంథం రెండో అధ్యాయం పదమూడవ వచనం చదవనక్కర్లేదు కానీ మీరు గమనించండి, అక్కడ శుభప్రదమైన నిరీక్షణ అనే మాట మనకి కనబడుతుంది. మనందరికీ దేవుడి యొక్క శుభప్రదమైన నిరీక్షణ ఇస్తూ వచ్చాడు. ఏంటంటే ఒక దినాన ఆయన వస్తాడు, ఆయన వచ్చి మనల్ని ఆయనతో కూడా కొనిపోతాడు అనే శుభప్రదమైన నిరీక్షణ. ఈ నిరీక్షణ లేక చాలామంది ఎవరైతే ఈ యొక్క నిత్య నరకానికి ఉన్నారో వారందరిలో ఈ నిరీక్షణ అనేది లేదు. వారికి మనకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే మనందరిలో ఈ నిత్యుడు అయిన దేవుడు ఈ యొక్క నిత్యమైన నిరీక్షణ మనకి అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. అందును బట్టి మనం దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఇంకొక మాట చూసుకొని మనం ప్రభువుని ఆరాధించడానికి వెళ్దాం. మరి అదేంటంటే యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడవ వచనం.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గల వానిగా కాపాడుదువు.
ఉమ్. ఉమ్.
ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
యెహోవా యెహోవాయే.
చాలు సిస్టర్. ఎవని మనసు నీ మీద ఆనుకుని వానిని నీవు పూర్ణ శాంతి గల వానినిగా కాపాడుదువు. మరి ఇది దేనికి తెలియదు? పూర్ణము అంటే ఏంది? సంపూర్ణం అంటే హండ్రెడ్ పర్సెంట్ అని కదా. ఇది కూడా మరి ఇంకొక మాటలో చెప్పాలంటే మరి దేవుడు మనకి ఎలాంటి శాంతి అనుగ్రహిస్తున్నాడంటే నిత్యమైన శాంతి దేవుడు అనుగ్రహిస్తాడు అని దేవుని వాక్యం ద్వారా మనం గ్రహిస్తున్నాం. కాబట్టి దేవుడు అనుగ్రహించాడు, అందును బట్టి మనం ఆరాధించాలి. ఎవరైతే ఇంకా అనుగ్రహించబడని స్థితిలో ఉన్నారో వారు దేవుని తెలుసుకొని ఈ యొక్క నిత్య శాంతిని పొందాలని దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఆశ. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం, ఇదే మాట అక్కడ కూడా ఇంకొక కోణంలో ఉంటుంది. ఇరవై ఏడో వచనం.
సైన్యములకు అధిపతి
సైన్యములకు అధిపతియగు యెహోవా దాని నియమించి ఉన్నాడు, రద్దుపరచగలవాడెవడు?
ఉమ్. ఉమ్. ఉమ్.
బాహువు చాచిన చాచినవాడు ఆయనే, దాన్ని త్రిప్పగలవాడెవడు?
ఉమ్. సారీ, క్షమించండి, యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడు, దయతో క్షమించండి. పద్నా యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడు మనందరికీ తెలిసిన భాగం అది.
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను.
ఆ. ఉమ్.
లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు.
ఉమ్. ఉమ్.
మీ హృదయం కలవరపడనీయకుడి, వెరవనీయకుడి.
ఉమ్. ఉమ్.
నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా.
ఉమ్. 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 ఉమ్.
తండ్రి నాకంటే గొప్పవాడు గనుక మీరు నన్ను ప్రేమించిన ఎడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషింతురు.
ఉమ్. ఉమ్. చాలు సిస్టర్. కాబట్టి ఇక్కడ మనకు తెలుసు మరి ఈ భాగం అంతా. మరి ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు శాంతి మీకు అనుగ్రహించి వెలుస్తున్నాను, నా శాంతిని, నా పూర్ణ శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ యొక్క శాంతిలో మరి అలా మరి ఎలాంటిదంటే హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి తారతమ్యాలు, ఎటువంటి భేదాలు ఏమీ లేవు. మరి మన లోకం ఇచ్చే శాంతి ఎలాంటిది ఉంటుంది? సపోజు మరి ఫ్రెండ్స్తో వాళ్ళ ఇంటికి వెళ్తే కాసేపు ఉంటుంది శాంతి. మరి లేదంటే మరి ఈ లోకం అనుకునే రీతిగా సినిమాలకి, పబ్బులకి వీటికి వెళ్తే ఆ కాసేపు వారికి శాంతి అనిపిస్తుందేమో కానీ కానీ మరలా వారి ఇంటికి వస్తే మరలా ఆ శాంతి అనేది వారి జీవితంలో ఉండదు. కానీ దేవుడిచ్చే శాంతి ఎలాంటిది? నిత్యమైన శాంతి, పూర్ణ శాంతి. ఈ యొక్క పూర్ణ శాంతి అనేది మరి ఒక క్షణం ఉండేది కాదు, అనుక్షణం దేవుడు నీ హృదయంలో మరి నీకు అనుగ్రహించేవాడు. అందును బట్టి అనుగ్రహించాడు, అనుగ్రహించేవాడు కూడా. రక్షించబడిన వారికి అనుగ్రహించేవాడు. ఎవరైతే రక్షించబడ్డారో వారి జీవితంలో మరి నిజమైన రక్షణలో ఉన్నారో వారిలో యొక్క శాంతి అనేది మరి నది వలె ప్రవహిస్తుందని ఇంకో చోట రాయబడుతుంది. కాబట్టి ఆ యొక్క శాంతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆ యొక్క నిత్యమైన శాంతి దేవుడు మనకు అనుగ్రహించాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉన్నాం. మరి సమయం లేదు, నేను ముగిస్తున్నాను. మరి ఇప్పటి వరకు మనం నాలుగు మాటలు చూసుకుంటూ వచ్చాం. దయచేసి మీరు ఒకసారి చెప్తే సమరైజ్ చేసుకొని మనం క్లోజ్ చేసుకుందాం. మరి నాలుగు మాటలు, మన దేవుడు ఎవరు?
నిత్యుడకు తండ్రి. ఆ యొక్క నిత్యుడకు తండ్రి మన జీవితంలో ఏం చేస్తూ వచ్చాడు? మొట్టమొదటిగా ఏం చేస్తూ వచ్చాడు?
నిత్య ప్రేమ.
నిత్యమైన ప్రేమను మనల్ని చూపిస్తూ వచ్చాడు. మనం పాపులుగా ఉండగానే ఆయన మనల్ని ప్రేమిస్తూ వచ్చాడు. మరి రెండో అనుభవంగా నిత్యమైన క్షమాపణ, ఎవర్ లాస్టింగ్ ఫర్గివ్నెస్.
నిత్యమైన క్షమాపణ,
మరి మూడవదిగా
నిత్యమైన నిరీక్షణ,
నిరీక్షణ మూడు. నాలుగవదిగా ని నిత్యమైన సమా పూర్ణ శాంతి, నిత్యమైన శాంతి లేక సమాధానం.
నిత్య జీవం, నిత్యమైన సమాధానం.
కాబట్టి ఈ నాలుగు అనుభవాలు మనకి జీవితంలో దేవుడు అనుగ్రహించాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించ బద్ధులమై ఉన్నాం. మొట్టమొదటిగా ఆయన నిత్యుడికి తండ్రి, ఆయన ఆ యొక్క నిత్యుడి యొక్క తండ్రి మన జీవితంలో ఏం చేశాడు? ఈ నాలుగు మాటలు మనం చెప్తే ఆరాధించనక్కర్లేదు, కానీ ఒక్క మాట ద్వారా దేవుడు నీతో ఏదో మాట ద్వారా అయితే నీతో మాట్లాడారో ఆ యొక్క మాటను మీరు ఆధారం చేసుకొని, ప్రభువా మరి నేను ఒకప్పుడు పాపంలో ఉన్నాను, నేను నిత్య అగ్నికి నేను ఉంటూ వచ్చాను, కానీ మీరు నన్ను నిత్య జీవంలోకి మీరు నీ కుమారుని ద్వారా నడిపిస్తూ వచ్చారు. మీరు నా జీవితంలో మీరు అనుగ్రహించిన నిత్య శాంతిని బట్టి నీకు వందనాలు, యేసయ్య నామంలో క్రొద్ది ఆరాధన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్ అని చిన్న ఆరాధన చేయటమే అంతే. మరి ఇది ప్రా ప్రార్థన కాదు. మరలా గమనించండి, నేను మరలా తెలియజేస్తున్నాను. ప్రార్థన అంటే మన విన్నపాలు దేవునికి తెలియచేయటం. నాకు ఉద్యోగమే ప్రభువా, ఊరు వెళ్తున్నాను కాపాడండి ప్రభువా, లేకపోతే అంటే నాకు మరి జీతం రాలేదు ప్రభువా, జీతం ఇవ్వండి ప్రభువా, ఇలా ప్రార్థన చేయటం దాన్ని ప్రార్థన అంటారు. మనం దేవుణ్ణి అడగటాన్ని ప్రార్థన అంటారు. ఆరాధన అంటే ప్రార్థన కాదండి, గమనించండి. మరలా తెలియజేస్తున్నాను, మీరు నేర్చుకోవాలని ఆ ఉద్దేశంతో. మనం దేవుని ఎంతగా ఆరాధిస్తే అంతగా మనం ఆత్మీయంగా ఎదుగుతాము. కాబట్టి దేవుడు ఎవరు, ఆయన ఏం చేశాడు అన్న దాన్ని బట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి. అది జ్ఞాపకం పెట్టుకొని మనం ఆరాధనలోనికి వెళ్దాం.